Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కొరమేలు పులుసు, అది కూడా లైవ్ ఫిష్తో చేయబోతున్నామండి. ఎంత టేస్ట్గా ఉందంటే మాటల్లో అయితే చెప్పలేను అనమాట. సో మరీ అంత చిన్నవి కాదు, అలా అని మరీ అంత పెద్దవి కాదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులో ఉన్నవి. సో ఇదంతా చక్కగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇవి అంత తొందరగా ఏమి వాష్ అంటే తెల్లగా రావన్నమాట. ఎంత తోమినా సరే మంచిగా తెల్లగా రావాలి అంటే ఒక టిప్ అయితే చెప్తానండి, ఫాలో అయిపోండి. ఒక చింతపండు తొక్కని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా చక్కగా వాష్ చేసిన తర్వాత దాంట్లో వేసుకున్నట్టయితే నీట్గా దీని మీద పొట్టు అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఒక కళాయి పెట్టుకుని అందులోనికి తగినంత ఆయిల్ తీసుకుని రెండు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు మూడు పచ్చిమిరపకాయలని నిలువున కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. సో ఇదంతా చక్కగా ఇలా దోరగా వేయించుకున్న తర్వాత రెండు మూడు కరివేపాకు రెమ్మలు కూడా, అది కూడా ఫ్రెష్గా తీసుకున్నవైతే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. సో ఈ కర్రీ చేస్తూ ఒక మిస్టేక్ అయితే చేశామండి, ఇది నేను లాస్ట్లో అయితే చెప్తానన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచి పెట్టుకున్నది దీనిలోకి వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఇలా ఫ్రై చేసిన తర్వాత ఫిష్ పీసెస్ని ఇందులోకి వేసేసుకుని చక్కగా ఈ మసాలా అంతా పట్టేలాగా ఒకసారి ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత టేస్ట్కు తగినంత కళ్ళుప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఫిష్ కర్రీలోకి కళ్ళుప్పు వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇదంతా చక్కగా ఇలా వేసేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, కారం తినేదాన్ని బట్టి కారం కూడా అడ్జస్ట్ చేసేసుకుని ఇదంతా ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కనీసం ఒక ఐదు నిమిషాలు ఉడికించేసేయాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని గుజ్జు చేసుకుని ఇందులోకైతే చక్కగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ముక్కలు తేలేంత వరకు ఈ వాటర్ని నింపుకుని మూత పెట్టుకుని కనీసం ఒక పదిహేను నిమిషాలైనా ఉడికించుకోవాలి. ఇక గరిటెతో అస్సలు తిప్పకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక క్లాత్ తోటి చక్కగా ఈ విధంగా తిప్పుకుని కనీసం ఒక పదిహేను నిమిషాలైతే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతూ ఉండగా నేనైతే ఒక చిన్న మిస్టేక్ అయితే చేశానండి. సో అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఉన్నది కూడా వేసేసాను అనమాట. ఇలా వేసేసి మూత పెట్టి వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. కూర అయితే అద్దరిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.